Good afternoon, welcome to Margam. మారుతున్న కాలంతో పరిగెడుతూ ఆరోగ్యంపై శ్రద్ధ వహించక అనేక మంది అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటున్నారు. వాటిలో ప్రధానమైనవి వెన్నునొప్పి, నడుము నొప్పి, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ సమస్యలు, స్పాండిలైటిస్, కాలంతా పాకే సయాటికా. ఈ నొప్పులకు ప్రధాన కారణాలేంటి, అలాగే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఆపరేషన్ లేకుండా ఆయుర్వేదంలో చికిత్స ఉందా? ఇలాంటి మరిన్ని విషయాలు మనకు వివరించేందుకు Vardhan Ayurveda hospital doctor doctor Vardhan గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు నడుము నొప్పి ఎందుకు వస్తుంది, రీజన్స్ ఎలా ఉంటాయి?
Hello అండి. Spine health is the key to overall health అనే ఒక కొటేషన్ ఉందండి. అంటే ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నాను అని అంటే, మన ఓవరాల్ హెల్త్ కోసము ఫస్ట్ చేయాల్సిన పని మన వెన్ను ఆరోగ్యాన్ని పదిలంగా పటిష్టంగా ఉంచుకోవడం మాత్రమే చేయాలి. స్పైన్ హెల్త్ బాగుంటే ఓవరాల్ హెల్త్ బాగుంటుంది అని దీని అర్థం. ఇది నార్మల్గా ఏంటంటే spine is the bridge between brain and the body అంటాం. బ్రెయిన్లో వచ్చే మెసే మెసేజ్ మెసేజెస్ కానివ్వండి, మిగతా ఇంపల్సెస్ కానివ్వండి, అవన్నీ కూడా బాడీ దాకా రీచ్ కావాలంటే స్పైన్ మధ్య మధ్యస్థంగా పనిచేస్తుంది, బ్రిడ్జ్ లాగా పనిచేస్తుంది. సో నార్మల్గా మనము హిపోక్రేట్స్ అనే ఫాదర్ ఆఫ్ మెడిసిన్ ఏం చెప్పాడంటే, look on to the spine when you are ill అంటాడు. అంటే మనకు అనారోగ్యం సంభవించింది అని అంటే ఫస్ట్ మీరు చూడాల్సింది వెన్నుని మాత్రమే. సో అలాంటి ఇంపార్టెంట్ ఆర్గాన్ని మనం కాపాడుకోవాలి. సో నార్మల్గా ఏంటంటే మనం ఎక్కువగా నిలబడుతూ ఉంటాము, ఎక్కువగా కూర్చుంటాము, ఎక్కువగా తిరుగుతూ ఉంటాము, ప్రయాణాలు చేస్తూ ఉంటాం. ఇలాంటి వాళ్ళందరికీ కూడా వెన్ను సమస్యలు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కారణాలు బోలెడన్ని ఉన్నాయి కారణాలు. కాకపోతే న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఒక కారణం. అంటే మనం తీసుకునే ఆహారము వెన్నులో ఉన్నటువంటి బొమికలకి, మజిల్స్కి, టెండన్స్కి, డిస్క్స్కి, ఫేసెట్ జాయింట్స్కి, నరాలకి, వీటన్నిటికీ పోషణనిస్తున్నాయా లేదా అనేది మనం ఆలోచించుకోవాలి. రెండోది పోస్చర్ డిఫరెన్స్ డిఫరెన్సెస్. అంటే మనం కూర్చునే విధానం బాగుందా, నిలబడే విధానం బాగుందా, పడుకునే విధానం బాగుందా, ప్రయాణం చేసే విధానం బాగుందా లేదా అనేది తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇదే కాకుండా మస్కులార్ ఇన్స్టెబిలిటీ అంటాం. అంటే మన కండరాల పనితీరు తగ్గిపోవడం వల్ల, మన కండరాల మీద ఎఫెక్ట్ ఎక్కువగా పడడం వల్ల దాని లోపల ఉన్నటువంటి వెన్ను డిస్క్లు కానివ్వండి, ఫేసెట్ జాయింట్స్ కానీ, నరాల మీద అది ప్రసరం పొందుతూ ఉంటుంది. కాబట్టి లోపల లోపలికి డిసీజ్ వెళ్ళిపోతుంది. కాబట్టి ఫస్ట్ మన మజిల్స్ స్ట్రెంథన్గా ఉండేటట్టు చూసుకోవాలి అని కూడా ఒక పాయింట్ ఉంటుంది. ఇవే కాకుండా మనకి ఇమ్యూనిటీ డౌన్ అయ్యేటువంటి ఎయిడ్స్ లాంటి కండిషన్స్ లేదా హెచ్ఐవి లాంటి కండిషన్స్, టీబీ లాంటి కండిషన్స్ వల్ల కూడా వెన్నునొప్పి వచ్చే సమ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కిడ్నీ స్టోన్ ఉన్న ఉన్నా కానీ, ప్యాంక్రియాటిక్ చేంజెస్ ఉన్నా కానీ, లేదా మన గాల్ బ్లాడర్లో స్టోన్ స్టోన్స్ ఉన్నా కానీ, ఇంటెస్టైన్స్లో అబ్స్ట్రక్షన్ ఉన్నా కానీ అప్పుడు కూడా వెన్నునొప్పి వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఫీమేల్స్లో మన ఫైబ్రాయిడ్స్ లాంటి కండిషన్ కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నా కానీ అప్పుడు కూడా వెన్నునొప్పి వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని కారణాలు ఉన్నాయి. కానీ వెన్నునొప్పిని ఎలా తగ్గించుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం.
అలాగే వెన్ను నొప్పి, నడుము నొప్పి అంటే వీటికి మెయిన్గా దారితీసే పరిస్థితులు ఎలా ఉంటాయి ప్రతి ఒక్కరిలో కూడా?
ఒకటండి, అంటే పరిస్థితులు అన్నప్పుడు there are few conditions, మనం చేసే తప్పిదాలు లాంటివి కూడా ఉంటాయి. దాంట్లో ఏంటంటే స్మోకింగ్ ఎక్కువగా చేసే వాళ్ళకి వెన్నునొప్పి వస్తూ ఉంటుంది, ప్రెగ్నెన్సీలో కూడా వెన్నునొప్పి వస్తుంది, ఏజ్ రిలేటెడ్ కండిషన్లో కూడా వెన్నునొప్పి వస్తుంది. అంటే ఇంతకుముందు నా అరవై తర్వాత వచ్చే వాళ్ళకి అరవై ఏళ్ళు దాటితే కానీ వెన్నునొప్పి వచ్చేది, వెన్నునొప్పి వస్తూ ఉంటుంది అని చెప్పి చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇరవై పద్ పదమూడు ఏళ్ళు, పద్నాలుగు ఏళ్ళు, పదిహేను ఏళ్ళు ఉన్న వాళ్ళకు కూడా వెన్నునొప్పితో వచ్చిన వాళ్ళు ఉన్నారు మా దగ్గరికి. నార్మల్గా ఏంటంటే ఇవే కాకుండా ప్రెగ్నెన్సీ ఒకటి, అండ్ పోస్చరల్ చేంజెస్ ఒకటి, ఏజ్ రిలేటెడ్ కండిషన్స్ ఒకటి, అండ్ ఇవన్నీ కూడా మనకి రిస్క్ ఫ్యాక్టర్సే అవుతాయి. అండ్ వంశపారంపర్యంగా మీకు అమ్మ నాన్న ఇచ్చినటువంటి బోన్ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో ఆ బోన్ స్ట్రెంగ్త్ వల్ల కూడా మీకు వెన్నునొప్పులు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ బోన్ స్ట్రెంగ్త్ సరిగ్గా లేదు then automatically మీకు వెన్నునొప్పి వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, జనరల్గా వెన్ను నొప్పి ఎవరికి ఎక్కువ వస్తుంది, అంటే ఎన్ని రకాలు ఉంటాయి? దట్టు చాలామంది వెన్ను నొప్పి రాగానే ఏదో ఒకటి మెడిసిన్ వాడుతూ ఉంటారు తగ్గిపోతుందిలే అనుకొని, కానీ ఎలా గుర్తుపట్టాలి ఈ పెయిన్ మనకు వస్తూ ఉంటుంది అని?
పెయిన్ని గుర్తుపట్టడం చాలా ఈజీ అండి, అదే మీకు గుర్తు చేస్తూ ఉంటుంది, సపరేట్గా గుర్తుపట్టాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే ఏంటంటే వెన్నునొప్పి ఎవరికి వస్తుంది ఈ కాలంలో? పది మందిలో పది మందికి వస్తుంది. ఇండియన్ పాపులేషన్లో మెయిన్గా nine out of ten people or ten out of ten people will have this problem. And secondly ఏంటంటే ఉమెన్కి ఎక్కువ chances of getting back pain అనమాట. ఎందుకు అని అంటే meno starting of the periods దగ్గర నుంచి, అంటే మెనార్కీ అంటాము, పీరియడ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా హార్మోన్స్ ఏవైతే అసమతుల్యత ఉంటుందో, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఏవైతే ఉంటాయో దానివల్ల కూడా at the same time menopausal age గ్రూప్లో కూడా హార్మోనల్ అసమతుల్యత, హార్మోన్స్ అనేవి తగ్గిపోవడం వల్ల. యాక్చువల్లీ ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఉందండి, ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ అనే రెండు హార్మోన్స్ ఫీమేల్ హార్మోనల్ లెవెల్స్కి ఇంపార్టెంట్. అయితే ఈ రెండు హార్మోన్స్ ఏం చేస్తాయి అని అంటే కాల్షియం మెటబాలిజం, అంటే మన బోన్ హెల్త్, బోన్ సరిగ్గా అతుక్కునేటట్టు చేసేటువంటి ప్రక్రియని చేస్తూ ఉంటాయి estrogen and progesterone. So estrogen progesterone తగ్గినా, ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్లో అసమతుల్యత ఏర్పడ్డా బోన్ స్ట్రెంత్లో తేడా వస్తుంది. బోన్ స్ట్రెంత్లో తేడా వస్తే నొప్పులు ఎందుకు వస్తాయి, వెన్ను నొప్పి ఎందుకు వస్తుంది అని అంటే ఆయుర్వేదంలో ఒక చిన్న కాన్సెప్ట్ ఉంది, అస్థిధాతువు వాతము అనే రెండు కాన్సెప్ట్. అస్థిధాతువు అని అంటే మన బోన్ స్ట్రెంత్ లేదా బోన్స్ బోన్స్కు ఉన్నటువంటి సాంద్రత.
అది తగ్గిపోతూ ఉంటే ధాతుక్షయం ఏర్పడితే వాతం పెరుగుతుంది. సో వాతం పెరిగినప్పుడు నలభై రెండు రకాల నొప్పులు వస్తాయి. దాంట్లో తిమ్మిర్లు, పోట్లు, మంటలే కావచ్చు, లేదా severe to severe form of పెయినే కావచ్చు. అలా మొదలుపెట్టి ఎనభై రకాల వాత వ్యాధులకి దారితీస్తాయి. దాంట్లో నడుము నొప్పి అంటే కటివాతము, మెడ నొప్పి అంటే గ్రీవవాతము, కాలంతా పాకేటువంటి సయాటిక్ అని గృధ్రసీవాతము, లేదా ఓవరాల్గా పక్షవాతం అంటే పెరాలసిస్ వచ్చేటువంటి ఛాన్సెస్ కూడా ఉంటాయండి.
ఓకే ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. చిత్తూరు నుంచి ఆదిలక్ష్మి, మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో, నమస్తే సార్.
అమ్మా నమస్కారం తల్లి, చెప్పండి
సార్, నాకు వెన్ను దగ్గర కండ ఉందని చెప్పారు.
అమ్మా.
వెన్నుపూస ఎముక దగ్గర కండ పెరుగుతుంది, ఆపరేషన్ చేసుకోవాలని చెప్పారు సార్.
ఓకే, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు తల్లి?
చిత్తూరు సార్.
చిత్తూరు. ఓకే, ఆపరేషన్ ఎప్పుడు ఎప్పుడు చెప్పారమ్మా?
అది చెప్పి ఒక ఫోర్ డేస్ అయింది.
ఓకే, మరి మీరు ఎట్లా మేనేజ్ చేస్తున్నారు ఇప్పుడు?
ఇంకా ఏం ఆలోచించుకోలేదు సార్.
ఓకే, ఇక్కడ ఒక చిన్న పాయింట్ అమ్మా. కండ పెరిగింది అని చెప్పడం చాలా ఈజీ, కానీ డిస్కులలో నాలుగు స్టేజీలుగా కండ పెరుగుతుంది, అంటే కండ బయటికి వస్తుంది. అది ఏమి వస్తుంది అనేది చెప్తాను. ఒక డిస్క్ అనేది ఏదైతే ఉంటుందో బయటికి ఒకటి చాలా గట్టి మెటీరియల్ ఉంటుంది, దాన్ని యాన్యులార్ ఫైబ్రోసిస్ అంటారు. లోపల ఒకటి గుజ్జు లాంటి మెత్తటి పదార్థం ఉంటుంది, దాన్ని న్యూక్లియస్ పల్పోసస్ అంటాం. మనం బాగా బరువులు ఎత్తినప్పుడు, బాగా నిలబడ్డప్పుడు, బాగా కూర్చున్నప్పుడు, ప్రయాణాలు ఎక్కువగా చేసినప్పుడు, నడుము మీద ప్రెషర్ ఎక్కువ పడ్డప్పుడు, తొంభై ఐదు వేల కిలోల బరువు నడుము మీద పడ్డప్పుడు ఆ డిస్క్ పగిలిపోతుంది. ఆ డిస్క్ పగిలిపోయినప్పుడు లోపల ఉన్న గుజ్జు బయటకు వస్తుంది, పక్కనున్న నరాల మీద ఎఫెక్ట్ పడుతుంది. అలా బయటకు వచ్చేటువంటి గుజ్జుని నాలుగు స్టేజీలుగా విభజిస్తారు. నెంబర్ వన్ డిస్క్ బల్జ్ అంటాం, అంటే కొంచెంగా బయటికి రావడం, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బయటికి రావడం. ఫిఫ్టీ పర్సెంట్ కన్నా తక్కువ బయటికి రావడాన్ని డిస్క్ ప్రొట్రూజన్ అంటాం. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా తక్కువ బయటికి రావడాన్ని డిస్క్ ఎక్స్ట్రూజన్ అంటాం. మొత్తం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువగా వంద పర్సెంట్ దాకా వచ్చినట్లయితే దాన్ని సీక్వెస్ట్రల్ డిస్క్ అంటారు. మీరు ఏ స్టేజిలో ఉన్నారు అనేది ఫస్ట్ తెలుసుకోవడం ఇంపార్టెంట్. రెండోది మీ శరీర ధర్మం ఏంటి అనేది కూడా తెలుసుకోవాలి. అంటే మీరు వాత ప్రకృత, పిత్త ప్రకృత, కఫ ప్రకృత, వాతపిత్త ప్రకృత, ఇట్లా ఏడు ఏడు రకాల ప్రకృతులు ఉంటాయి ఆయుర్వేదంలో. ఆ ప్రకృతిని అనుసరించి దోష దోష ధాతువుల డిసీజ్ మేనిఫెస్టేషన్ ఎక్కడ జరిగింది అనేది తెలుసుకొని దాని ప్రకారం ట్రీట్మెంట్ చేయాలి. సో సర్జరీ అనేది మా దగ్గర మేము సర్జరీలు అవాయిడ్ చేస్తాము. నార్మల్గా ఇప్పటికి ఏడు లక్షల మందికి ట్రీట్మెంట్ ఇచ్చాము, మూడు లక్షలకు పైగా సర్జరీలు అవాయిడ్ చేసాం. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, zero four zero four forty nine seventeen eighteen nineteen అనే నెంబర్కి. ఒకసారి మా వాళ్ళు మీతో మాట్లాడతారు, నేను మీతో మాట్లాడతాను. ఈ గురువారం నేను కర్నూలు కూడా వస్తాను, మీకు వీలైతే అక్కడికి వచ్చి మాట్లాడడానికి ప్రయత్నం చేయండి.
ఓకే అండి, జనరల్గా చాలా మందిలో కూడా ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ సమస్యలు అంటారు కదా, అసలు ఎందుకు వస్తాయి, ఎవరిలో ఎక్కువ చూడొచ్చు?
ఇది అందరికి ఈ కాలంలో అందరికీ వస్తాయండి. ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ సమస్యలు ఎందుకు వస్తాయి అని అంటే మీకు మన ఏన్షియంట్ చరిత్ర కొంచెం చెప్పాల్సి ఉంటుంది. మనము నాలుగు కాళ్ల జంతువు నుంచి రెండు కాళ్ల మానవుడికి ఏదైతే ఆవిర్భావం చెందామో దాంట్లో ఏమైందంటే స్పైన్ ఎరెక్ట్ స్పైన్తోని మనం ఉన్నాం. ఆ ఎరెక్ట్ స్పైన్ పెట్టడానికి మూడు వంపులు ఉంటాయి యాక్చువల్గా వెన్నులో. సో అలా మెయిన్గా ఒక వంపు మెడలో ఉంటుంది, ఒక వంపు నడుములో ఉంటుంది. ఆ రెండు వంపులలో మెడలో వచ్చే డిస్క్ని C five C six disc దగ్గర ఒక వీక్ పాయింట్ ఉంటుంది. అలా నడుములో ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ దగ్గర కూడా ఒక వీక్ పాయింట్ ఉంటుంది. సో పుట్టుకతోటే మనము ఒక వీక్ స్పైన్ తోటి, వీక్ స్పాట్ తోటి పుట్టాం. అదే ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అనే వీక్ పాయింట్. దాని తర్వాత ఏంటంటే పెరిగేటప్పుడు కింద పడడం, దెబ్బ తగలడం, గోడలు దూకడం, చెట్ల మించి పడడం లేదా సైకిల్ మించి పడడం, అలాంటి కండిషన్స్లో అక్కడ మరింత దెబ్బ తగిలి అక్కడ డిస్క్ ఇంకా వీక్ అయిపోతుంది. ఆ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ దగ్గర వీక్నెస్ ఏర్పడుతుంది. తర్వాత మనం పెరిగినాక ఫీమేల్స్కి ఏంటంటే ముఖ్యంగా ఈ సిజేరియన్ సెక్షన్స్ చేసినప్పుడు అక్కడే ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ మధ్యలోనే ఇంజెక్షన్ ఇస్తారు. లేదా ఎనీ సర్జరీ, అపెండిసైటిక్ అపెండి అపెండిసెక్టమీ కానివ్వండి, వేరే లోవర్ పార్ట్లో ఇచ్చే ఏ సర్జరీ అయినా అక్కడే ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు. సో అక్కడ వీక్ పాయింట్ ఇంకా ఏర్పడుతుంది.
ఓకే
దాంతో మళ్ళీ మళ్ళీ దాని నుంచి ఎఫెక్ట్స్ అనేవి కనబడుతూ ఉంటాయి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. మస్తాన్ వలి ఏలూరు నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్కారం డాక్టర్ గారు.
సార్ నమస్కారం అండి, చెప్పండి.
సార్, నాకు ఎనిమిది సంవత్సరాల క్రితం నడుము నొప్పి వచ్చింది సార్.
ఓకే
నడుము నొప్పి వచ్చింది, చాలా బాధపడ్డాను, కాళ్ళు చచ్చిపోయాయి, ఎలాగ మెల్లిమెల్లిగా మళ్ళీ కోలుకున్నాను.
ఓకే
ఇప్పుడు తర్వాత రెండో సంవత్సరం మళ్ళీ ఒక నాలుగు సంవత్సరాల నుంచి మెడ నొప్పి కూడా వచ్చింది.
ఓకే
ఈ మెడ నొప్పి వచ్చింది, అదే టైంలో కొంచెం తగ్గిపోయింది. నాలుగు సంవత్సరాల నుంచి బాగానే ఉంది.
ఓకే.
కొద్దిగా నరం నలిగిందన్నారు. ఏమన్నా నడుము నరం నొప్పి కాదా, కొంచెం నరం నలిగింది. ఒక నెల నుంచి బాగా ఇబ్బంది పెట్టేస్తుంది సార్. ఈ రొమ్ము సగం
మరి దాన్ని తగ్గించుకోవడానికి మీరు ఏం చేస్తున్నారు?
సార్. మళ్ళీ ఎంఆర్ఐ నరం నొప్పి పడింది అన్నారు.
ఓకే
నరం నొప్పి పడింది అన్నారు, ఎంత పట్టేస్తుంది. ఆల్రెడీ మామూలుగా అయితే ఇంగ్లీష్ మందులు వాడుతున్నాం సార్.
ఓకే
ఆ, ఈ ఇంగ్లీష్ మందులు కూడా తగ్గినట్టు ఏం కాపాడతలేదు సార్. చెయ్యి బాగా ఇబ్బంది పడుతుంది, అది గుండె కండరం అంతా పట్టేస్తుంది సార్.
ఓకే. ఇక్కడ ఒక రెండు మూడు పాయింట్లు చెప్తానండి, మీరు ఆలోచించండి. తర్వాతది ఏంటంటే ఒకసారి మెడ నొప్పి వచ్చింది లేదా నడుము నొప్పి వచ్చిందంటే ఒక ఆరు నెలల్లో మీకు దాని ఆపోజిట్లో కూడా వచ్చేస్తుంది. అంటే మెడలో నడుము మెడలో నొప్పి వస్తే ఆరు నెలల్లో నడుము నొప్పి వచ్చేస్తుంది, నడుములో వస్తే ఆరు నెలల్లో మెడలో వస్తుంది. ఇది మొదటి పాయింట్. మీరు వద్దన్నా అవునన్నా కాదన్నా అది ముందుకు ప్రోగ్రెసివ్ డిజార్డరే కానీ అక్కడికి ఆగిపోదు. కానీ ఆపాలంటే అది డాక్టర్ల చేతిలో లేదు, అది మీ చేతిలోనే ఉంటుంది. అది మీ diet, exercise, posture, life style correct చేసుకుంటే అది ఆటోమేటికల్లీ ఆగిపోతుంది. రెండో పాయింట్ వచ్చేసరికి దీనికి నొప్పి నొప్పిని మనం మేనేజ్ చేసుకోవాలి అని అనుకుంటే ఓన్లీ నొప్పి గోళీలు వేసుకుంటే అప్పటి వరకు తాత్కాలిక ఉపశమనం దొరుకుతుంది. కానీ పర్మనెంట్ సొల్యూషన్ కావాలి, మొత్తంగా దీని మూలం నుంచి తీసేయాలి అని అంటే మాత్రం కంపల్సరీ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. దీంట్లో ఏంటంటే మీకు సర్జరీ అవసరం లేకుండా, గత్ కత్తిఘాటు అవసరం లేకుండా, పెయిన్ కిల్లర్లు అవసరం లేకుండా న్యాచురల్గా మీ స్పైన్ని రెన్యూ చేసుకోవచ్చు, న్యాచురల్గా మీ స్పైన్ని నార్మలైజ్ చేసుకోవచ్చు. దానికి ముఖ్యంగా మేము చేసేటువంటి మేరు చికిత్స, మర్మ చికిత్స అనే పద్ధతులు ఉన్నాయి. దాని ద్వారా ఇప్పటికీ ఏడు లక్షల మందికి ట్రీట్మెంట్ ఇచ్చాము, నా మూడు లక్షలకు పైగా సర్జరీలు అవాయిడ్ చేయగలిగాం. ఒకసారి మీకు కూడా సర్జరీ అవసరమా లేదా అనేది మిమ్మల్ని చూస్తే కానీ చెప్పలేం. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబరు. ఏలూరు అంటున్నారు, మాకు విజయవాడలో కూడా బ్రాంచ్ ఉంది, డాక్టర్స్ ఉన్నారు. మీరు వస్తే మిమ్మల్ని కూలంకషంగా చెక్ చేసి మీరు ఏ స్టేజ్లో ఉన్నారని చూసి అప్పటికప్పుడే చెప్పేస్తాం, ఇన్ని రోజులు టైం పడుతుంది, ఇంత తగ్గుతుంది మీకు అనేది కూడా చెప్పేస్తాం.
సో నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారండి, అంగ్సర్ తిరుపతి నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో
సార్ నమస్కారం అండి.
సార్, నమస్కారం సార్.
సార్ చెప్పండి.
సార్, నా పేరు అన్సల్ సార్.
చెప్పండి.
సార్, నాకు సి ఫైవ్ సి సిక్స్కి సర్జరీ జరిగింది సార్ నడుము.
ఓకే,
ఇప్పుడు నాకు అప్పుడు లెఫ్ట్ సైడ్ ప్రాబ్లం ఉంది సార్, కానీ ఇప్పుడు రైట్ సైడ్ హ్యాండ్ కొద్దిగా ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు లైట్ సొల్యూషన్ ఉంది సార్.
ఎప్పటి నుంచి వస్తుంది ప్రాబ్లము?
నాకు వన్ ఇయర్ అయింది సార్ సర్జరీ జరిగి.
ఓకే, C
కానీ ఇప్పుడు లైట్గా వన్ మంత్ నుంచి లైట్గా పెయిన్ నుంచి ఇప్పుడు కనబడుతున్నాను sir.
C five C six అన్నారు కదా.
అవును సార్.
ఓకే, ఇక్కడ ఒక చిన్న కాన్సెప్ట్ చెప్తాను. The first complication of spinal surgery is after one year మీకు స్పాండిలైటిస్ వస్తుంది. ఎక్కడ వస్తుంది? దానిపైన ఉన్న డిస్క్లో, దాని కింద ఉన్న డిస్క్లో మీకు స్పాండిలైటిస్ వస్తుంది. వచ్చినప్పుడు ఏమవుతుంది? నార్మల్గా ఏంటంటే ఒక ప్లెక్సస్ అంటాం, ఒక గ్రూప్ ఆఫ్ నర్వ్స్ ఉంటాయి, సర్వైకల్ ప్లెక్సస్ అంటాం. అక్కడ C five, C six, C seven నుంచి వచ్చే నరాలు, ఈ మూడు నరాలు కలిసి ఒక పెద్ద నరంగా ఏర్పడి భుజం ప్రాంతంలోకి, ఎల్బో ప్రాంతంలోకి, ఈ మూడు వేళ్ళకి, రెండు వేళ్ళకి వస్తుంది. ఇంకా మిగతాయి కూడా వస్తాయి. ఈ చెవు వెనకాల, కంటికి, ముక్కుకి, నోటికి, గడ్డానికి కూడా వచ్చే నరాలు ఉన్నాయి ఇక్కడి నుంచి ఆరిజిన్ అయ్యి. కాకపోతే ఏమవుతుందంటే, మీరు అడిగిన క్వశ్చన్కి చెప్తున్నాను, సి ఫైవ్ సి సిక్స్లో సర్జరీ జరిగితే అక్కడున్న డిస్క్ని మాత్రమే మీకు ఎలివేట్ చేశారు, నార్మలైజ్ చేశారు. దానిపైన ఉన్న డిస్క్లో అంటే సి ఫోర్ సి ఫైవ్లో దాని కిందున్న డిస్క్లో సి సిక్స్ సి సెవెన్లో మీకు ఒత్తిడి ఎక్కువైపోయి దాన్ని నిర్వహించాలి అనే ఒక తపనతోటి పైన దాంట్లో కిందున్న దాంట్లో కూడా ఒత్తిడి పెరుగుతుంది. సో దాంట్లో ఏంటంటే సేమ్ టైప్ ఆఫ్ పెయిన్ మీకు నెక్స్ట్ వన్ ఇయర్ తర్వాత, ఆరు నెలల తర్వాత మళ్ళీ రావచ్చు. కాకపోతే ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేది ఇటు సైడ్ నొక్కుకునేది ఇంకొక సైడ్ నొక్కుకుంది కాబట్టి ఇంతకుముందు రైట్ సైడ్ వచ్చింది, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వస్తుంది అంతే.
కాకపోతే సేమ్ ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అయింది అని అర్థం. ఇందుకే చెప్తున్నాను, సర్జరీలకి వెళ్లే ముందు ఒకసారి సెకండ్ బెస్ట్ ఒపీనియన్ మా దగ్గరికి తీసుకు మా దగ్గరికి వస్తే మేము డెఫినెట్గా ఇస్తాం. ఉత్తిగానే వెళ్ళి సర్ స్పైనల్ సర్జరీ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే స్పైనల్ సర్జరీలో కాంప్లికేషన్స్ ఎక్కువ. There is no such surgery which is risk free అంటారు. అంటే రిస్క్ ఫ్రీ సర్జరీ ఏది లేదు, అన్నిట్లో రిస్క్ ఉంటుంది. సో అనస్థెటిక్ రిస్క్స్ ఉంటాయి, లేదా ఇలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి, చాలా మేజర్ కాంప్లికేషన్స్ అయినటువంటి పెరాలసిస్ కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్తాను. According to W H O only five percent of back pain require surgery అంటారు. అంటే వంద మందిలో ఐదుగురికి మాత్రమే సర్జరీ అవసరం, మిగతా తొంభై ఐదు మందికి నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ అయినటువంటి ఆయుర్వేద లాంటి ప్రొసీజర్స్ తోటి, ప్రాక్టీసెస్ తోటి మిమ్మల్ని నయం చేయవచ్చు. కాబట్టి డెఫినెట్గా మీకు నాన్ సర్జికల్ ప్రొసీజర్ అయినటువంటి ఆయుర్వేదం, ముఖ్యంగా మేము చేసే మేరు చికిత్స, మర్మ చికిత్స పద్ధతుల ద్వారా కత్తిగాట్లు లేకుండా, పెయిన్ కిల్లర్లు అవసరం లేకుండా న్యాచురల్గా మీ స్పైన్ని కేర్ చేయవచ్చు అండి.
ఓకే
ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి. Zero four zero four seven four nine seventeen eighteen nineteen number అనే నెంబర్కి కాల్ చేయండి. అపాయింట్మెంట్ తీసుకొని రండి. మీకు నిజంగా సర్జరీ అవసరమా, సర్జరీ లేకుండా మిమ్మల్ని నార్మలైజ్ చేయగలమా, చేయగలిగితే ఎన్ని రోజులలో చేయగలము, ఎంత పర్సెంటేజ్ ఇంప్రూవ్మెంట్ వస్తుందని then and there చెప్పేస్తాం.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. శ్రీనివాస్ కామారెడ్డి నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
సార్ నాకు నమస్కారం సార్.
సార్ నమస్కారం అండి. సార్ చెప్పండి.
సార్, ఈ నడుమును నడుము నుంచి కింది వరకు సార్, లెఫ్ట్ సైడ్ లో
ఓకే ఓకే
ఇది నొప్పి మాత్రము బాగుంటుంది సార్. నిలబడితే నిలబడరాదు సార్, ఎక్కువసేపు నిలబడలేదు, కాలు గుంజుతుంది.
ఓకే. ఏం పని చేస్తుంటారు?
నేను ఫైబ్రికేషన్ సార్, వెల్డర్ని.
మరి వెల్డర్ అంటే మరి కింద ఇష్టం వచ్చినట్టు కూర్చోవాలి, బరువులు ఎత్తాలి, అన్నీ ఉంటాయి కదండి.
అవును సార్, అవును సార్, అదైతుంది
అది ఇవాళటికి ఇవాళ ఏదైనా కానీ ఇవాళటికి ఇవాళ వచ్చేది కాదండి. అది ఎప్పటి నుంచో మీరు రిపీటెడ్గా చేస్తూ ఉంటే అది సడన్గా బయటపడుతుంది, లోపల నుంచి డ్యామేజ్ అవుతూ అవుతూ బయటపడుతుంది.
సార్.
ఇక్కడ చిన్న పాయింట్ చెప్తాను చూడండి. ఇది సయాటికా అంటారు. అంటే సయాటికా అనేది ఒక లక్షణం, కాలంతా పాకేటువంటి ఒక నొప్పి. ఇది ఎందుకు వస్తుంది? మన నడుములో L three, L four, L five, S one, S two, S three అనే దగ్గర నుంచి ఒక మూడు నరాలు వస్తాయి. ఈ మూడు నరాలు కలిసి ఒక పెద్ద నరంగా ఏర్పడుతుంది. ఆ నరము మన బొటనవేలు మందంగా ఉంటుంది. ఇది లోపలికి ఉండదు, మరి బయటికి ఉండదు. మీరు వెనకాల పర్సు పెట్టుకుంటే నొక్కుకుపోతుంది. అలాంటి కండిషన్ ఉండేటువంటి నరం అన్నమాట. అది తొంటి, తొడల వెనకాల, మోకాల వెనకాల, పిక్కల వెనకాల, పాదం అంతా వెళ్తుంది. ఈ మూడు వేలకి కింద నుంచి వస్తుంది, పైన రెండు వేలకి కూడా ఇస్తుంది. అంటే ఇది longest nerve in the body అంటాము. అంటే అతి పొడుగాటి నరము సయాటిక్ నర్వ్ అనేది. ఆ సయాటిక్ నర్వ్ ఇన్ఫ్లేమ్ అయినా, నొక్కుకుపోయినా లేదా పించ్ అయినా ఆటోమేటికలీ మీకు తిమ్మిర్లు, పోట్లు, మంటలు ఇవన్నీ కూడా వస్తాయి. దీన్నే సయాటికా అంటారు. ఇది ఒక వ్యాధి కాదు, ఒక లక్షణం. ఈ లక్షణము నలభై ఎనిమిది స్పైనల్ ప్రాబ్లమ్స్లలో, స్పైనల్ డిసీజెస్లో అన్నిట్లలో కూడా ఈ లక్షణం కనబడుతూ ఉండొచ్చు. కాకపోతే ఇది ఏ స్టేజ్లో ఉన్నది అనేది తెలుసుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్స్ ఇవ్వాలి. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబర్కి, లేదా డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ వర్ధన్ ఆయుర్వేద డాట్ కామ్ని విజిట్ చేయండి. బుక్ అన్ అపాయింట్మెంట్ అని ఉంటుంది. ఒకసారి వస్తే మిమ్మల్ని చూసి కూలంకషంగా చర్చించి మీరు దేంట్లో సూట్ అవుతారు, మందులతో ట్రీట్మెంట్ చేయొచ్చా, ట్రీట్మెంట్స్ చేయాలా, ఎక్స్టర్నల్ థెరపీస్ చేయాలా, డైట్ మేనేజ్మెంట్ చేయాలా, లైఫ్ స్టైల్ కరెక్షన్స్ చేయాలా, ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ పెంచుకోవాలా అనేది మీకు క్లియర్ క్రిస్టల్ క్లియర్గా చెప్పడానికి వీలవుతుందండి.
ఇప్పుడు సార్, ఇప్పుడు చాలా మందిలో చూసుకుంటే కనుక పెయిన్కి ఏదో ఒక మెడిసిన్ తీసేసుకుంటారు, అవసరమైతే ఇంకా పెయిన్ బేర్ చేయలేక సర్జరీకి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఈ అన్నిటికీ సర్జరీ అవసరం అంటారా?
అదే అండి, ఇంతకుముందు చెప్పినట్టుగా మళ్ళీ ఒకసారి చెప్తాను. ఒక త్రీ పా మూడు నాలుగు పాయింట్స్ ఉన్నాయండి. నెంబర్ వన్, WHO ప్రకారం five percent of back pain require surgery. అంటే అర్థం ఏంటంటే ఐదుగురికి మాత్రమే, వందలో ఐదుగురికి మాత్రమే సర్జరీలు అవసరం. కాకపోతే ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే తొంభై ఐదు మందికి సర్జరీలు చేసేస్తున్నారు, ఒక్క ఐదుగురికి మాత్రమే వదిలివేస్తున్నారు. కాకపోతే నెంబర్ టూ సెకండ్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ ఒక సంవత్సర పర్యంతము నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ అన్నీ చేయించుకున్నాక అప్పుడు కూడా తగ్గకపోతే, రెడ్ ఫ్లాగ్ సైన్స్ కనబడితే లేదా వార్నింగ్ సైన్స్ కనబడితే అప్పుడు సర్జరీకి వెళ్ళాలి అని చెప్పి నాన్ సర్జికల్ టెక్స్ట్ బుక్స్లోనే రాసి ఉంటుంది. నా ఇట్లా రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటే ఏంటి అనేది నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది. సర్జరీకి ఎప్పుడు వెళ్ళాలి నిజంగా అంటే వార్నింగ్ సైన్స్ కనబడ్డప్పుడు మాత్రమే వెళ్ళాలి. వార్నింగ్ సైన్స్ అంటే ఏంటి అంటే ఇన్కాంటినెన్స్ ఆఫ్ యూరిన్, అంటే మీకు తెలియకుండా యూరిన్ జా జారిపోవడము లేదా ఆగిపోవడం. ఇన్కాంటినెన్స్ ఆఫ్ మోషన్ అంటే మీకు తెలియకుండా మోషన్ జారిపోవడము లేదా ఆగిపోవడం, లేదా పర్సిస్టెంట్ పెయిన్ అంటే నిరంతరాయంగా మిమ్మల్ని నొప్పి వెన్ను నొప్పి బాధ పెడుతూ ఉంటే. నెంబర్ ఫోర్త్ది ఏంటంటే మీకు వెయిట్ లాస్ అనే ఒక లక్షణం కనబడితే, అంటే వెన్ను నొప్పితో బాధపడుతూ వెయిట్ లాస్ కూడా కనబడితే ఇవన్నీ, లేదా మీకు ఫీవరు, చిల్స్ ఇలాంటి కండిషన్స్ ఉంటే, లేదా క్యాన్సర్ లాంటి కండిషన్స్ బ్యాక్ పెయిన్ ఉంటే అలాంటి కండిషన్స్లో మాత్రమే సర్జరీకి వెళ్ళాలి. ఇలాంటి కండిషన్ కాకుండా మీకు ఏ కండిషన్ ఉన్నా ఈ లక్షణాలు రాక రానంత వరకు కూడా మీరు నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ అయినటువంటి ఆయుర్వేద చికిత్సా విధానాలు, ముఖ్యంగా మేము చేసే మేరు చికిత్స, మర్మ చికిత్స అనే చికిత్సా విధానాలతో మిమ్మల్ని సర్జరీ లేకుండా నార్మలైజ్ చేయగలం.
ఓకే అండి, మెయిన్గా అంటే స్పైన్కి సంబంధించి చేస్తారా లేదంటే ఇంకా అదర్ ప్రాబ్లమ్స్ కూడా చూస్తారా?
ఒకటండి, ఈ జూలైకి మేము twenty five years of establishment అండి. ఇప్పటిదాకా మాది సూపర్ స్పెషాలిటీ మాత్రం స్పైనల్ కేర్. దీంతో పాటుగా బోలెడన్ని మల్టీ స్పెషాలిటీ కేర్స్ కూడా ఉన్నాయి. దాంట్లో ఆర్థ్రో కేర్ ఉంది, అంటే ఆర్థరైటిస్, మోకాల నొప్పులు, కీళ్ల వాతము ఇలాంటి కండిషన్స్కి ట్రీట్మెంట్స్ ఇస్తాము. నెక్స్ట్ ఏంటంటే స్కిన్ కేర్ చేస్తాము. స్కిన్లో కూడా psoriasis, eczema, skin rash, allergies ఇలాంటి కండిషన్స్కి కూడా ట్రీట్మెంట్ ఇస్తాము. Sexual care, both male and female sexual care కూడా చేస్తాము. ఇన్ఫర్టిలిటీ ఇద్దరికి కూడా, అంటే మేల్ అండ్ ఫీమేల్ ఇన్ఫర్టిలిటీకి కూడా ట్రీట్మెంట్స్ ఇస్తాము. ముఖ్యంగా ఇక్కడ మేము చేసేటువంటి ఉత్తరవస్తి అనే చికిత్సా విధానం వల్ల బోలెడంత మందికి సంతానాన్ని కూడా కలిగించాము. ఇదే కాకుండా గ్యాస్ట్రో అండ్ లివర్ కేర్ చేస్తాం. ఫ్రమ్ అసిడిటీ నుంచి మొదలుపెట్టి ఐబిఎస్, ఐబిడి దాకా, పైల్స్, ఫిషర్ లాంటి కండిషన్స్కి కూడా ట్రీట్మెంట్స్ ఇస్తాం. ఇవే కాకుండా క్యాన్సర్ లాంటి conditions, beauty therapies, general body massages, అంటే ముఖ్యంగా కేరళ కలరీ మసాజ్ అని చేస్తాము. ఇవన్నీ కూడా ప్రొసీజర్స్ ఉంటాయండి.
ఓకే అండి, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ సమస్యల గురించి, వెన్ను నొప్పి గురించి, నడుము నొప్పి గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you. ఇది బట్టి మార్గం. నెక్స్ట్ న్యూస్ అప్డేట్స్ ఉంటాయి. Stay tuned to Sakshi.